అందరికీ షలో. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవు, నిత్య నివాసివి, నిరంతరం జీవించుచున్నవాడు తండ్రి, భూమి నీ పాదపీఠముగా, ఆకాశం నీ సింహాసనముగా కలిగిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి, నీ వాక్యానికి మా యొక్క చెవియొగ్గి మా హృదయంలో చోటు ఇచ్చే అర్హతను మాకు కలిగి కలిగించినందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అల్పులము అయోగ్యులమైన మాకు నీ వాక్యముని ధ్యానించగలిగే అర్హతను ఇచ్చిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ధ్యానించిన వాక్యము వ్యర్థము కాకుండా మేము మా పాదములకు దీపముగా చేసుకొని ఆ వెలుగులో నడిచే ధన్యతను మాకు అనుగ్రహించమని ఈ మా మనవులో మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యాషువ మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యాషువ మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ప్రేమ యాషువ ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
లేనిది. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అదోనై వారి మందిరమును, సొలొమోను రాజనగరిని, ఈ రెండింటినీ కూడా సొలొమోను ఇరవై సంవత్సరాల్లోగా కట్టించినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఈ యొక్క మందిరము కట్టే విషయములో కోరినంత దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, బంగారమును మరి సొలొమోనుకు హీరాము ఇచ్చినందున హీరాముకు ఇరవై పట్టణములను సొలొమోను ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఇరవై పట్టణములు హీరాము దృష్టికి అనుకూలము కానివిగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రదేశమునకు కాబుల్ అంటే నిష్ప్రయోజనమైనది లేదా నిష్ప్రయోజనమైనవి అని అర్థం వచ్చే విధముగా ఆ పేరు మరి హీరాము పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా హీరాము తిరిగి ఇరవై రెండు వందల నలభై మణుగుల బంగారాన్ని మరి ఒకసారి రాజుకు, సొలొమోను రాజుకు పంపినట్లుగా ఏదైనా చూస్తూ ఉన్నాం. సొలొమోను వారు అదోనే వారి మందిరమును, అట్లనే సొలొమోను రాజనగరమును, మిల్లు మిల్లును, యెరూషలేము ప్రాకారములను, హసోరు, మిగిద్దో, గెజెరు పట్టణములను కట్టించుటలో కట్టించుటకు వెట్టి పనివారిని పెట్టినట్లుగా ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. అయితే ఈ గెజేరు అనే ప్రాంతము ఇంతకుముందు కానానీయులు ఉండేవారు. ఆ కానానీయులను ఐగుప్తు రాజైన ఫరో అంటే ఎవరంటే ఇతను సొలొమోను భార్య అయిన మరి ఫరో కుమార్తె. ఆ ఫరో ఆ కుమార్తెకు తన కుమార్తెకు ఈ యొక్క గెజేరును కానానీయుల్ని జయించి ఐగుప్తు రాజైన ఫరో మరి కట్నంగా సొలొమోనుకు ఇచ్చినట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. ఆ విధముగా అయితే ఇజ్రాయేలీలలో దాసులుగా వెట్టి పని చేసేవారిగా సొలొమోను ఎక్కడా కూడా పెట్టలేదు. అయితే ఇజ్రాయేలీలు కాని వారు ఎవరంటే అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు, వీరందరూ కూడా ఇజ్రాయేలీలు అనబడరు. వీరిలో వీరిని పూర్తిగా నాశనం చేయలేకపోయారు. చేయలేకపోయిన దాన్ని బట్టి వారి యొక్క సంతానాన్ని దాస్యంగా దాస్యముగా నిరంతరం దాస్యముగా చేసేవారిగా, వెట్టి పని చేసేవారిగా సొలొమోను వారిని పెట్టుకున్నట్లుగా మనం ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.